కాకినాడలో సెక్యూరిటీ టైట్ చేశారు. రేషన్ బియ్యం ఎగుమతులకు చెక్ పెట్టారు. కానీ మరో పోర్టు అక్రమాలకు గేట్వేగా మారింది. దీంతో పౌర సరఫరాల శాఖ మంత్రే రంగంలోకి దిగారు. ఎగుమతికి సిద్ధంగా ఉన్న వందలాది టన్నుల బియ్యాన్ని సీజ్ చేయించారు.
కాకినాడ పోర్టులో బయటపడ్డ పీడీఎస్ బియ్యంతో ఏపీ వ్యాప్తంగా పీడీఎస్ బియ్యం అక్రమాలపై ఫుల్ ఫోకస్ పెట్టింది ఏపీ సర్కార్. ఇప్పటికే అన్ని జిల్లాల్లో ముమ్మరంగా తనిఖీలు నిర్వహిస్తోన్న పౌర సరఫరాల శాఖ విశాఖ పోర్టులో మరో రైస్ డెన్ను గుర్తించింది. స్వయంగా పౌర సరఫరాల మంత్రి రంగంలో దిగి ఎగుమతికి సిద్ధంగా ఉన్న పీడీఎస్ బియ్యాన్ని సీజ్ చేయించారు. 4 బృందాల తనిఖీల్లో మొత్తం 3 గోడౌన్లు, 9 కంటైనర్లలో 543 మెట్రిక్ టన్నులు స్వాధీనం చేసుకున్నట్లు మంత్రి ప్రకటించారు. పలుచోట్ల ఇంకా తనిఖీలు కొనసాగుతున్నాయని చెప్పారు. కాకినాడ పోర్టు తర్వాత విశాఖ, గంగవరం పోర్టులపై నిఘా పెట్టిన పౌర సరఫరాల శాఖ పక్కా సమాచారంతో విశాఖలో దాడులు జరిపింది. కంటైనర్ ఫ్రైట్ స్టేషన్లో తరలించడానికి సిద్ధంగా ఉన్న వందలాది మెట్రిక్ టన్నుల బియ్యం సీజ్ చేశారు. వైసీపీ హయాంలో విశాఖ నుంచి 36,000 మెట్రిక్ టన్నుల బియ్యం ఎగుమతయ్యాయని, వీటి విలువ 12,000 కోట్లుంటుందన్నారు. కాకినాడలో టైట్ చేయడంతో విశాఖ పోర్టు గేట్వేగా వాడుకున్నారని తెలిపారు.
విశాఖపట్నంలో దాదాపు 36,000 మెట్రిక్ టన్నులు 12,000 కోట్ల రూపాయలు కేవలం రైస్ ఎగుమతి జరిగింది ఇక్కడి నుంచి. సో డెఫినెట్గా ఇదొక గేట్వేగా వాడారు. కాకినాడ చేసినంత మాఫియా డెన్ ఇక్కడ లేదు. అక్కడ టైట్ చేసినందుకు గత 2 నెలల్లో ఇక్కడి నుంచి 70,000 మెట్రిక్ టన్నులు వెళ్ళింది ఇక్కడ నుంచి.